నాకు నిర్మలత్వం దయచేయి, నెమ్మదితనం దయచేయి, మృదుత్వం దయచేయి, స్త్రీలకు ఉండవలసినటువంటి మనోహరమైన లక్షణాలు నాకు దయచేయి, స్త్రీలకు ఉండవలసినటువంటి నిండుతనం నాకు దయచేయి అని ప్రార్థన చేసుకో. అందరికంటే,
కన్యకలందరికంటే
కన్యకలు అందరికంటే
ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను.
దయా దాక్షిణ్యము పొందెను. అంతమంది ఉన్నారు సెలక్షన్ కొరకు, అందరూ వచ్చారు, అన్ని రా ముస్తాబులు అయి ఉన్నారు. కానీ వాళ్ళందరిని ప్రక్కన పెట్టేశాడు అంతే రాజు. సోదరుడా, నీ వైపుకు రారాజు చూస్తున్నాడు సహోదరి, నీ అంతరంగం చూస్తున్నాడు ఆయన. ఆయన నీ పై అవతారమే కాదు, అంతరంగం మానవుడు పై రూపం చూసును కానీ ఏముంది, దేవుడు అంతరంగమును చూచేటటువంటి దేవుడు. నీ అంతరంగం ఎలా ఉంటుందో నీ పై రూపం కూడా అలాగే ఉంటుంది సాధ్యమైనంత.